దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం వాక్య ధ్యానం నిమిత్తం తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. దేవుని యొక్క సంఘమా, దైవజనుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి ఈ మొదటి పత్రికలో ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యాన్ని గమనించినప్పుడు మనం అర్థం చేసుకునేటువంటి విషయం ఏంటంటే, దేవుడు మనకి బోధిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒక సంఘంలో ఉన్నటువంటి పురుషులైనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువుని ఎలా ప్రార్థించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఈరోజు సంఘాల్లో పురుషులు ఎన్నో రకాలుగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ఎవరికి తోచినట్లు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, మరి ఇతరులను చూసి, ఎదుటి వాళ్ళని వీళ్ళని చూసి ఎన్నో రకాలుగా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సంఘంలో పురుషులైనటువంటి వారిని ఎలా ప్రార్థించమన్నాడని మనం చూసినప్పుడు ఈ వాక్యం మనకు చక్కనైనటువంటి జవాబునిస్తూ ఉంది. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, పురుషులైనటువంటి వాళ్ళంట సంఘంలో ప్రతి స్థలమందును, సంఘంలో పురుషులు ఏ స్థలంలోనైనా ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలండి. కొంతమంది ఎలాగుంటారంటే, అన్ని పరిస్థితులు అనుకూలంగానే ఉంటే ప్రార్థన చేస్తారు, పరిస్థితులు కొంచెం తారుమారై ఉంటే ప్రార్థన మానేస్తారండి. కానీ దేవుని వాక్యం అంటా ఉంది, పురుషులైనటువంటి వ్యక్తులు అనగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి సంఘంలో చేర్చబడినటువంటి ప్రతి పురుషుడంట ఏ స్థలంలోనైనా సరే, పరిస్థితులు ఎలాగ ఉన్నా సరే, ప్రతి దినము కూడా ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం కోరుకుంటుంది. ఆ తర్వాత ఏమని చెప్తున్నారు? కోపమును సంశయమును లేని వాళ్ళే ప్రార్థించాలి. పురుషులు ఎక్కువగా కోపం ఉంటుందండి. ఈ మధ్య నేను ఒక కుటుంబానికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు, ఆ ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు చెప్తుంది ఏంటంటే, ఆ భార్య అంటా ఉంది, నా భర్త చాలా మంచివాడండి, కానీ కోపం వస్తే ఏం మాట్లాడతాడు అర్థం కాదండి అని చెప్తుంది. ఆ బిడ్డలు కూడా అదే మాట అంటారు, మా నాన్న చాలా మంచివాడండి, కానీ కోపం వస్తే ఏం మాట్లాడతాడు అర్థం కాదని చెప్పేసి ఆ బిడ్డలు చెప్తా ఉన్నారు. కనుక ప్రియులారా, పురుషులు ఎక్కువ ఏముంటుందంటే కోపం ఉంటుంది. అందుకే దేవుడు అంటాడు, మీరు కోపం మానేసేయండి. ఆ తర్వాత ఏమంటున్నాడు, సంశయము వదిలేసేయండి. సంశయం అంటే ఏంటి? అనుమానపడే స్థితి. ఇంకో మాటలు చెప్పాలంటే జంకేటువంటి పరిస్థితి, తడబడేటువంటి పరిస్థితులు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీరు సంశయము లేనివారై ప్రార్థన చేయండి. ఇప్పుడు చివరిగా మనం గమనించినట్లయితే పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. దేవుని యొక్క బిడ్డలారా, దేవాతి దేవుడు తన సంఘంలో ఉన్న పురుషులు ఇదిగో ఈ 4 విషయాలు కలిగి ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి సంఘంలోని పురుషులు ఏ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు? చేస్తున్నాం ప్రార్థనలు, కానీ మనం ఏ రీతిగా ప్రార్థన చేయాలి? ఇందులో నేను కూడా ఇమిడి ఉన్నాను. మనందరం కూడా దేవుని యొక్క సంఘంలో, దేవుని యొక్క సన్నిధిలో ఏ రీతిగా ప్రార్థన చేసుకునే వ్యక్తులుగా మనం కనపడతా ఉన్నాం. కనుక మన ప్రార్థనా జీవితంలో ప్రియులారా, 4 అంశాలను దేవుడు చూయిస్తున్నాడు. కనుక ఒక్కొక్క విషయాన్ని మనం ఆలోచన చేసుకుంటా వచ్చినప్పుడు మనకి చాలా విషయాలు బయలుపడతాయి. ఆ తర్వాత అంటాడు, పవిత్రమైన చేతులు ఎత్తండి. ఈ యొక్క మాట చాలా ప్రాముఖ్యమైందండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు భక్తులు ఎందరో దేవుని తట్టు తమ చేతులెత్తి ప్రార్థించినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు మోషే గారు కనపడతా ఉన్నారు. మోషే గారు ఆయన జీవితంలో ఉన్న శ్రేష్టమైన అనుభవం ఏంటంటే ఎక్కువగా చేతులెత్తి ప్రార్థన చేసేటువంటి అనుభవం అండి. ఆయన పవిత్రమైనటువంటి చేతులు కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క బిడ్డలైనటువంటి పురుషులు తమ చేతులు పవిత్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయాలండి. అప్పుడు దేవుడు ఆలకిస్తాడు. అంటే ఏంటి? మన చేతులతో పవిత్రమైన పనులే చేయాలి. పవిత్రమైన వాటినే పట్టుకుంటూ మన చేతులను పరిశుద్ధపరుచుకోవాలండి. మన చేతులను పరిశుద్ధపరుచుకోకపోతే దోషంతో నింపబడితే దేవుని ఎదుట మన చేతులు ఎత్తినప్పుడు దోషం కనపడకూడదు. మన చేతుల్లో ఏం కనపడాలి? పరిశుద్ధత, పవిత్రత అనేది మన చేతుల్లో కనబడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మోషే గారి చేతులు దేవుని వలన పవిత్రపరచబడి, అందుకే ఫరో ఎదుటికి వెళ్ళి మాట్లాడినప్పుడు, మరి మాట్లాడి వచ్చిన తర్వాత దేవుడు అంటాడు, నువ్వు చేతులెత్తు, నేను తెగుళ్ళు పంపిస్తానంటాడు. అలాగే చేతులు ఎత్తినప్పుడు ఏమైంది? చేతిలో ఉన్న కర్రను ఎత్తినప్పుడు దేవుడు అద్భుతాలు చేశాడు. మరలా ఫరో ఆ శ్రమలకు తాళలేక మోషేని బతిమలాడినప్పుడు మరలా బయటకు వచ్చి దేవుని తట్టు చేతులు ఎత్తినప్పుడు తెగుళ్ళు ఆగిపోతా ఉన్నాయి. కనుక ప్రియులారా, దేవుని సంఘంలో ఉన్నటువంటి పురుషులు వారి యొక్క పవిత్రమైన చేతులను ఎత్తి ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడండి.
అలాగే మోషే గారు సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు తన చేతిలో ఉన్న కర్రను అలాగూ పైకెత్తాడు. అంటే చేతులు పైకెత్తి కర్రను అలాగ పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంత అద్భుతం చేశాడు. అలాగే ఇశ్రాయేలీయులకి మరి శత్రువులకి యుద్ధం జరిగినప్పుడు మోషే కొండ మీదకి ఎక్కి చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచారండి. చేతులు దించినప్పుడు శత్రువులు గెలిచారు. అందుకే అహరోను హూరు ఏం చేశారు? రాయి మీద కూర్చోబెట్టి చేతులు అలా ఎత్తి పట్టుకున్నారు. ప్రియులారా, ఆ పక్కన ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళు చేతులు ఎత్తినప్పుడు కాదు, కానీ మోషే దైవజనుడు పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడు ఇశ్రాయేలీయులకు గొప్ప జయమిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలైనటువంటి పురుషులు పవిత్రమైనటువంటి చేతులు కలిగి ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇంకా మనం ముందుకు వస్తే సొలొమోను అండి, దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించిన తర్వాత దేవుని బలిపీఠం ఎదుట నిలవబడి పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేశాడండి. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. సొలొమోను అడిగిన ప్రతిదీ చేస్తానన్నాడు. గమనించండి. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు, పురుషులైనటువంటి వారు ముఖ్యంగా సంఘంలో పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు సంఘాల్లో నేను కూడా గమనిస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఎక్కువ స్త్రీలు ప్రార్థన చేస్తూ ఉంటారు, పురుషులు తక్కువ అండి. స్తుతి ఆరాధన అందుకోమంటే ఎక్కువగా స్త్రీలు ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రార్థన చేయమంటే స్త్రీలు. కానీ పురుషులు సైతం పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించినప్పుడు దేవుడు ఎంత అద్భుతం చేస్తాడు ప్రియులారా. ఇంకా మనం ముందుకు వస్తే దావీదు కూడా అలాంటి అనుభవాలే కలిగి ఉంటాడు. నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె నీ దృష్టికి అంగీకారమగునుగాక. దావీదు కూడా ఎక్కువగా చేతులెత్తి ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. అందుకే దావీదు తన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు పొందుకుంటా ఉన్నాడు, పొందుకున్నాడు ప్రియులారా. అలాగే మనం కూడా పురుషులైనటువంటి మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థించి దేవుని ద్వారా అద్భుతాలు పొందుకునే వ్యక్తులుగా ఉండాలి తప్ప దేవుని ద్వారా కార్యాలు పొందుకోలేని వ్యక్తులుగా మనం ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులండి తమ చేతులెత్తి దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో కూడా మనం చూసినట్లయితే ఆయన కూడా ఎక్కువగా చేతులెత్తి ప్రార్థించేటువంటి వారండి. ఆయన చేతులెత్తి ఆశీర్వదించినటువంటి వారు. అందుకే మన జీవితాల్లో కూడా మనం కూడా ఇదిగో ఎలాంటి శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి అనుభవాన్ని కలిగి మనం ప్రార్థించాలి. కనుక దేవుని యొక్క బిడలారా, ఈరోజు ఒక అంశాన్ని మనం ధ్యానం చేయటం జరిగింది. ఏంటంటే సంఘంలో ఉన్నటువంటి పురుషులు ఎలాంటి స్థితిలో ప్రార్థన చేయాలి. ఎలాగూ వారు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు చేస్తారు. అలాగే పురుషుల ప్రార్థనా జీవితాలు ఎలా బలపరచబడతాయి అనేటువంటి విషయాలు ఇక్కడ తెలియజేశాడు. కనుక సంఘంలో ఉన్నటువంటి పురుషులందరూ కూడా ఇదిగో ఈ వాక్య ప్రకారం ప్రార్థన చేసినప్పుడు సంఘాల్లో దేవుడు అద్భుతాలు చేస్తారు. ప్రియులారా, పురుషుల ప్రార్థనకు దేవుడు ఎంతో కృపనిచ్చారు. కానీ ఈరోజు సంఘాల్లో ఉన్న పురుషులు అది అర్థం చేసుకోలేక ఎందుకో స్త్రీలు చేసినంత ప్రార్థన చేయలేకపోతా ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని యొక్క బిడలారా, మనం కూడా ఇదిగో దేవుని వాక్యంలో చెప్పినట్లు ఈ రీతిగా ప్రార్థన చేద్దాం. ఏంటంటే ప్రతి స్థలంలో పురుషులు ప్రార్థించాలి, కోపాన్ని మానేసి ప్రార్థించాలి, సంశయాన్ని వదిలేసి ప్రార్థించాలి, పవిత్రమైన చేతులెత్తి దేవుణ్ణి ప్రార్థించే వ్యక్తులుగా మనం మార్చబడదాం. దేవుడు ఈ మాటలు ఫలింపజేసి మనకి ఇట్టి అనుభవాన్ని నేర్పించి గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన నా దేవా యేసయ్య, మీ కొందనాలు స్తోత్రాలు. ఏదైనా మీరు ఇచ్చిన వాక్యానికై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈరోజు వాక్యం నాలో మాలో ఫలింపజేయమని వేడుకుంటున్నాను. అయ్యా, ఒక సంఘంలో ఉన్నటువంటి యేసయ్య, మీ పరిశుద్ధ సంఘంలో ఉన్నటువంటి పురుషులు ఏ రీతిగా ప్రార్థించాలో ఇదిగో తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2 అధ్యాయంలో మీరు తెలియజేసినందుకు వందనాలు. ఈ రీతిగా నేను మేమందరం ప్రార్థించి అయా మీ చిత్తము నెరవేర్చి గొప్ప కార్యాలు మీ ద్వారా పొందుకునే వ్యక్తులుగా మార్చండి, ఆశీర్వదించండి. ఈ వాక్యంనైనా ప్రతి ఒక్కరికి చేరినట్లు సహాయం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రతి ఒక్క పురుషుణ్ణి దర్శించండి. అయా, ఇలాంటి ప్రార్థన జీవితంతో నింపి ఆశీర్వదించండి. మీకే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య పేరట వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సమాధానం ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి సదాకాలం తోడుగుండి నడిపించేటి అనుభవాలను నేర్పించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.